Hair fall hair fall ఎక్కువగా అవుతూ ఉంటుంది. అందరూ కూడా హెయిర్ ఫాల్ అవుతుంది అని సఫర్ అవుతూ బాధపడుతూ ఎక్కువగా ఉంటారు. హెయిర్ ఫాల్ ఎంత బాధపడుతూ ఉంటే అంత హెయిర్ ఫాల్ పెరిగిపోతూ ఉంటుంది. కాబట్టి హెయిర్ ఫాల్ అవుతుంది అని వరి అవటం కన్నా హెయిర్ ఫాల్ ఎందుకు అవుతుంది, ఆ కాజెస్ ఏంటో తెలుసుకోవాలి. ఏమేమి హోమ్ రెమెడీస్ పాటిస్తే లేదా ప్రివెన్షన్ గురించి ప్రాక్టికల్గా ఆలోచించి ప్రాక్టికల్గా మీరు ఇంప్లిమెంట్ చేయగలిగితే ఈ హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది. ఒక్కటి గుర్తెట్టుకోండి, హెయిర్ ఫాల్ తగ్గాలి అంటే మీ స్ట్రెస్ తగ్గించుకుంటే ఫస్ట్ హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది అనమాట. ఫస్ట్ నేను ఈ వీడియో ద్వారా హెయిర్ ఫాల్ కాజెస్ చెబుతాను, తెలుసుకోండి. నెంబర్ వన్, జెనెటిక్. వంశపారంపర్యంగా వచ్చే బట్టతల హెయిర్ ఫాల్ తగ్గటం అన్నది జరగదు. రెండవది హార్మోనల్ చేంజెస్, ముఖ్యంగా pregnancy, menopause time, hypothyroidism or hyperthyroidism, hormonal imbalance ఇలా ఉన్న వాళ్ళకి ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతుంది. కాబట్టి ఎవరైతే హార్మోనల్ ప్రాబ్లం ఉందో ఆ హార్మోనల్కి సంబంధించిన మెడిసిన్ వాడుకుంటే వాళ్ళకి హెయిర్ ఫాల్ తగ్గుతుంది. మూడవది న్యూట్రియంట్స్. మనం తినే ఆహారంలో న్యూట్రియంట్స్ లోపం వల్ల ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతుంది. Lack of iron, vitamin D, vitamin C, zinc, biotin ఇలా మోర్ న్యూట్రియంట్స్ హెయిర్ ఫాల్కి కారణం అవుతున్నది. కాబట్టి న్యూట్రియంట్స్ సరిపడా మంచి ఆహారం తీసుకుంటే హెయిర్ ఫాల్ తగ్గుతుంది. మీరు గమనించారో లేదో, ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత హెయిర్ గ్రోత్ చాలా ఎక్కువగా ఉంటుంది. డెలివరీ అయిన తర్వాత మళ్ళీ హెయిర్ స్టార్ట్ అవుతుంది. ఎందుకని అంటే ప్రెగ్నెన్సీలో మంచి డైట్ తీసుకుంటారు. మన శరీరానికి కావాల్సిన మంచి డైట్ తీసుకోవటం వల్ల అన్ని న్యూట్రియంట్స్ శరీరానికి అంది హెయిర్ గ్రోత్ అవుతుంది. మెడికల్ కాంప్లికేషన్స్ మెడికల్ కాంప్లికేషన్స్ అంటే ఎక్కువగా డాండ్రఫ్, ఇన్ఫెక్షన్స్, ఇమ్యూనిటీ డిజార్డర్స్ ఈ వ్యాధులతో సఫర్ అయ్యే వాళ్ళకి హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటుంది. మెడికేషన్స్, కొన్ని మెడిసిన్స్ వాడటం వల్ల హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటుంది. బీపీకి, క్యాన్సర్కి మందులు వాడే వాళ్ళకి హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటుంది. Poor hair care, hair care సరిగ్గా తీసుకోకపోతే హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా హెయిర్ డ్రయర్లు వాడటం, హీట్ ఎక్కువగా అప్లై చేయటం వల్ల హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటుంది. రెగ్యులర్గా తలస్నానం చేయకపోవటం వల్ల, షాంపూలు హై కాన్సన్ట్రేషన్ ఉన్నవి వాడటం వల్ల కూడా హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా కెమికలైజ్డ్ షాంపూలు వాడటం, హెయిర్ డైయింగ్ చేయటం వల్ల ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతుంది. నిద్ర, సరైన ఆహారం లేకపోవటం వల్ల కూడా హెయిర్ ఫాల్ ఉంటుంది. రెగ్యులర్గా వాటర్ తక్కువ త్రాగటం వలన కూడా హెయిర్ ఫాల్ ఉంటుంది. అసలు ఈ హెయిర్ ఫాల్ని ఎలా ప్రివెంట్ చేయాలి అంటే నేను చెప్పే టిప్స్ పాటిస్తే హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది. Number one, maintain rich food and proper diet. అంటే విటమిన్స్, మినరల్స్ ఉన్న మంచి రిచ్ ఫుడ్ తీసుకోవాలి. అవాయిడ్ హార్ష్ కెమికల్స్. కెమికల్స్ హార్ష్గా ఉన్నవి హెయిర్కి టచ్ అవ్వకూడదు. ఎక్కువగా హెయిర్ స్టైల్కి హీటింగ్ చేయటం, హెయిర్ డైయింగ్ చేయటం, హై కాన్సన్ట్రేషన్ షాంపూలు వాడటం చాలా ప్రమాదం. వాటిని అవాయిడ్ చేయటం ఉత్తమం. మన న్యాచురల్గా కుంకుడుకాయలతో తలస్నానం చేయటం, మందారాకు అప్లై చేయటం చాలా ఉత్తమం. స్కాల్ప్కి మంచి న్యాచురల్ ఆయిల్తో రెగ్యులర్గా మసాజ్ చేసుకుంటే హెయిర్ ఫాల్ తగ్గుతుంది. స్కాల్ప్ ఎప్పుడు కూడా నీట్గా ఉండాలి. డాండ్రఫ్ ఇన్ఫెక్షన్లో ఉంటే చాలా హెయిర్ ఫాల్ ఉంటుంది. ఎవరైతే డాండ్రఫ్ ఉంటుందో వాళ్ళు మెడికల్ షాప్కి వెళ్ళి డాండ్రఫ్ షాంపూలు ఉంటాయి, కెటకనజోలు, అవి వాడుకోవాలి. త్రీ డేస్కి ఒకసారి హెడ్ బాత్ చేయాలి. హెడ్ బాత్ చేసినప్పుడు తప్పనిసరిగా టెన్ మినిట్స్ షాంపూ అలా అప్లై చేసి ఉండించాలి. హెడ్ బాత్ చేసిన రోజున కంపల్సరిగా పిల్లో కవర్స్ వాష్ చేసుకోవాలి. స్టే హైడ్రేట్ అంటే water four to five litres రెగ్యులర్గా రోజు త్రాగాలి. బాగా సివియర్గా హెయిర్ ఫాల్ ఉంది అంటే తప్పనిసరిగా దగ్గరలో ఉన్న డాక్టర్కి చూపించుకోవాలి. హోమ్ రెమెడీస్ ద్వారా హెయిర్ ఫాల్ను కంట్రోల్ చేసుకోవచ్చు. అది ఎలానో చెబుతున్నాను. ఈ హోమ్ రెమెడీస్ తప్పకుండా ఫాలో అవ్వండి. ఆనియన్ జ్యూస్ హెయిర్కి అప్లై చేయటం వల్ల హెయిర్ ఫాల్ కంట్రోల్లోకి వస్తుంది. నెంబర్ టూ, ఎగ్ వైట్ సొనని హెయిర్కి అప్లై చేసి హెడ్ బాత్ చేయటం వల్ల హెయిర్ ఫాల్ కంట్రోల్లోకి వస్తుంది. మీరు అలోవెరా జ్యూస్ హెయిర్కి అప్లై చేసి వన్ అవర్ తర్వాత హెడ్ బాత్ చేసినా సరే హెయిర్ ఫాల్ కంట్రోల్లోకి వస్తుంది. మనం రెగ్యులర్గా వాడే కోకోనట్ ఆయిల్, రోజు కూడా కోకోనట్ ఆయిల్ రాయకూడదు. ఎప్పుడైతే హెడ్ బాత్ చేస్తామో హెడ్ బాత్ చేసే before two hours three hours ముందనే కోకోనట్ ఆయిల్ అప్లై చేయాలి. ఆ కోకోనట్ ఆయిల్తో హెడ్ అంతా మసాజ్ చేసుకోవాలి. తర్వాత హెడ్ బాత్ చేయాలి. ఫెనోగ్రిక్ సీడ్స్ డైలీ ఫుడ్లో యాడ్ చేసుకోవటం వల్ల హెయిర్ ఫాల్ కంట్రోల్లోకి వస్తుంది. Last but least green tea. Green tea రెగ్యులర్గా త్రాగటం వలన హెయిర్ ఫాల్ తగ్గుతుంది. ఎందుకని అంటే గ్రీన్ టీలో యాంటీ ఆక్సిడెంట్స్ అధికం. ఈ గ్రీన్ టీ హెయిర్ ఫాల్ను కంట్రోల్ చేస్తుంది. అంతేకాదు హెయిర్ గ్రోత్ కూడా వచ్చేలాగా చేస్తుంది. హెయిర్ గ్రే అవ్వకుండా కూడా కాపాడుతుంది. ఈ వీడియో ద్వారా మీరు హెయిర్ ఫాల్కి కాజెస్ మరియు ప్రివెన్షన్, హోమ్ రెమెడీస్ తెలుసుకున్నారు. ఇలాంటి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఒకవేళ వీటిలో ఏదైనా టిప్ ఆర్ హోమ్ రెమెడీ మీరు పాటిస్తుంటే, హోమ్ రెమెడీ ఎప్పటి నుంచి పాటిస్తున్నారు, దానివల్ల మీరు ఎంతవరకు బెనిఫిట్ అయ్యారో కూడా కామెంట్లో తెలియజేయండి. Thank you friends.